నమస్కారం, merzaa television కి స్వాగతం. కల్యాణదుర్గం FPO వ్యాపారం విస్తరిస్తోంది. కోల్డ్ స్టోరేజ్ పూర్తవుతోంది. అనంతపురం జిల్లా కల్యాణదుర్గం మండలం వెంకటంపల్లి గ్రామంలో ఫార్మర్ ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్ యొక్క వాటాదారులు తమ ఉత్పత్తులను మెరుగైన ధరకు విక్రయించడం ద్వారా మరియు దానిని ఉత్తమ సామాజిక సంస్థగా మార్చడానికి దాని రైతు అంగడి, రైతు దుకాణం నుండి ఇన్పుట్ మెటీరియల్లను కొనుగోలు చేయడం ద్వారా ఎఫ్పిఓతో తమ వ్యాపారం పెంచుకోవాలి. శనివారం ఏర్పాటు చేసిన వార్షిక జనరల్ బాడీ మీటింగ్ మహాసభలో AF ecology centre director YV Mallareddy శనివారం జూలై 20 మాట్లాడుతూ త్వరలో 240 టన్నుల కెపాసిటీ గల కోల్డ్ స్టోరేజీ మరియు కూరగాయల గ్రేడింగ్ సదుపాయం కావడం జరుగుతుందని అన్నారు. ఆర్థిక సంవత్సరం 2023-2024లో FPO 62 లక్షల రూపాయలు వ్యాపారం చేసిందని, మొత్తం 880 మంది షేర్ హోల్డర్లు కొనుగోలు మరియు అమ్మకాలలో చురుకుగా పాల్గొనడం జరిగింది అని, దాని ద్వారా దీని వ్యాపారం మరింత పెంచుకోవచ్చని మల్లారెడ్డి చెప్పారు. ఏపీ సీడ్స్ కార్పొరేషన్ ప్రమోట్ చేసిన కమ్యూనిటీ సీడ్ మేనేజ్మెంట్ సిస్టమ్ను అమలు చేయడం వంటి అనేక విజయవంతమైన వ్యాపారాలు 2 కోట్ల రూపాయలు వ్యాపారాన్ని తీసుకురావడం ద్వారా 2016 నుండి హ్యాండ్ హోల్డింగ్ చేసినందుకు నాబార్డ్కి ధన్యవాదాలు తెలిపారు. మహాసభలో కొత్త అధ్యక్షురాలు హెచ్ దుర్గమ్మ, కార్యదర్శి పరమేశ్వరప్పతో పాటు ఐదుగురు కొత్త డైరెక్టర్ల బోర్డు ప్రమాణ స్వీకారం చేశారు. అవుట్ గోయింగ్ ప్రెసిడెంట్ వసంత మరియు ఇతర డైరెక్టర్ల రైతులు తమ ఉత్పత్తులకు అధిక ధరలను పొందడంలో సహాయపడడానికి, FPO యొక్క వ్యాపారాన్ని మెరుగుపరచడానికి తమ వంతు కృషి చేస్తామని ప్రతిజ్ఞ చేశారు. FPO భూమిని కొనుగోలు చేయడం ద్వారా FPO డైరెక్టర్ల మంచి వ్యాపార చతురతతో కేంద్రం దృష్టిని ఆకర్షించింది. ఇది 240 రూపాయల టన్నుల కెపాసిటీ గల కోల్డ్ స్టోరేజీతో కూడిన కూరగాయల గ్రేడింగ్, క్లీనింగ్ మరియు ప్యాకింగ్ సౌకర్యాన్ని మంజూరు చేసింది. దీని విలువ 5.50 కోట్ల రూపాయలు. ప్రాజెక్టును ముందుకు తీసుకెళ్లినందుకు ఆంధ్రప్రదేశ్ ఫుడ్ ప్రాసెసింగ్ సొసైటీ అదే స్థలంలో 17.25 లక్షలకు కనెక్షన్ సెంటర్ను మంజూరు చేసినందుకు ఉద్యానవన శాఖకు శ్రీ మల్లారెడ్డి కృతజ్ఞతలు తెలిపారు. కల్యాణదుర్గం మండల రైతు ఉత్పాదకుల పరస్పర సహాయ సహకార సంఘం లిమిటెడ్ వ్యాపారం ద్వారా వచ్చిన లాభాల నుండి ఎక్కువ
మన మార్గంలో వాళ్ళు పయనించాల, దానివల్ల 10 మందికి మంచి కావాలి.
వ్యాపారం చేయించినందుకు 7,064 రూపాయలు బోనస్ గా ఇచ్చింది.
అందుకోసమే నేను ఎప్పుడు చెప్తుంటా, అయ్యా మనమందరం ఫాదర్ ఫెర్రర్ అంత పెద్దోళ్ళు కాలేకపోవచ్చు,
11 లక్షల విలువైన మొబైల్ వ్యాన్ కోసం 6.5 లక్షల రూపాయలు మంజూరు చేయడం ద్వారా నాబార్డు సంస్థ ఎఫ్పిఓకి మద్దతు ఇచ్చింది.
అయితే ఒక చిన్న ఫాదర్ ఫెర్రర్ మీ ఆత్మలో పెట్టండి, మీ బుద్ధిలో పెట్టండి, ఒక చిన్న ఫాదర్ ఫెర్రర్.
మహాసభకు హాజరైన వాటాదారులు క్లబ్ నుండి మధ్యవర్తులను తొలగించి వారి ఉత్పత్తులను ఎఫ్పిఓకి విక్రయించాలని మరియు సామాజిక సంస్థను చేయడం కోసం తమ ఉద్యమంలో పాల్గొనడానికి ఇతర గ్రామస్తులను ప్రోత్సహిస్తామని ప్రమాణం చేశారు.
ఆ చిన్న ఫాదర్ ఫెర్రర్కు ఉండాల్సినంత దృఢ సంకల్పం, తర్వాత ఆ నీతి నిజాయితీ మనం దాన్ని పెట్టుకుంటాం. దాన్ని పెట్టుకొని ఈ సంస్థ కోసం మనం అందరం కూడా పనిచేస్తాం. ఫాదర్ ఫెర్రర్ ఉన్నట్లు సంకల్పం కానీ నీతి నిజాయితీ కానీ లేకపోతే నేను మీ ఎదురుగా మాట్లాడే హక్కు నాకు లేదు.
సమావేశంలో AF ecology centre FPO coordinator S Shankar Naik, మండల టీం లీడర్ నారాయణరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
సేమ్ వీళ్ళు కూడా అంతే.
రైతు నేస్తం
మీకు లేకపోతే మీకు కూడా హక్కు ఎవరికి లేదు.
కంపెనీ లిమిటెడ్ యొక్క విలువ ఆధారిత ఉత్పత్తుల ప్రదర్శన జరిగింది.
ఒక మంచి పేరు చెప్పి చెడు పని చేయడం అనేది చాలా దుర్మార్గం.
ఇక్కడ ఈ FPO యొక్క వాటాదారులు తమ మిల్లెట్లు మరియు వేరుశనగను చేస్తారని.
దొంగ దొంగ అని తెలిస్తే మనం జాగ్రత్త.
వెళ్ళడానికి మనం ఇవ్వాల్సిన అవసరం ఉంది. మనం వెళ్ళలేము కాబట్టి సార్ వెళ్ళి మనకి కూలితోలు రావడానికి సహాయపడ్డాడు. శ్రేయోభిలాషులకు, అధికార అనాధికార ప్రతినిధులకు, రైతు సోదరులకు, పాత్రికేయులకు మా హృదయపూర్వక స్వాగతం, సుస్వాగతం. మా ముఖ్యంగా రైతు సోదరుల అభివృద్ధికై నిరంతర ఉన్నతమైన వ్యక్తిత్వమైన డాక్టర్ వైవి మల్లారెడ్డి సార్ గారికి మరియు ఏఎఫ్ సంస్థ సిబ్బందికి తన హృదయపూర్వక స్వాగతం, సుస్వాగతం. గట్టిగా క్లాసులు కొట్టండి.
అమ్మి సాగులెన్నో చేసేద్దాము, నేల తల్లిని మనము కాపాడుకుందాము. రైతన్నారా, ప్రకృతి వ్యవసాయం చేద్దాము రండి, ప్రకృతి వ్యవసాయం చేద్దాము రండి. బీజామృతం నుంచి విత్తన శుద్ధి చేద్దాము, ఘనజీవామృతం దుక్కిలోనే కలిపేద్దాము.
ఎందుకు ఎదిగినారంటే ఆయనకు దృఢ సంకల్పం ఉంది, నీతి నిజాయితీ ఉంది, వాళ్ళకు సేవ చేయాలనేటువంటి ఒక తపన, తర్వాత నీతిగా చేయాలనేటువంటి ఒక సంకల్పం. దానివల్లనే ఆ స్థాయికి ఎదగడం అనేది జరిగింది. ఎక్కడో ఆయన దుర్బుద్ధి ఉండింటే ఈ సంస్థ ఇన్నేళ్ళు ఈ స్థాయికి వచ్చేదా? ఇంతమంది ఆ సంస్థ వల్ల బాగుపడి ఉండే వాళ్ళ ఉండేదా చెప్పండి మీరు. నేను కూడా మీ ఎదురుగా నిలబడి మాట్లాడే శక్తి నాకు ఉండేది కాదు. ఆ మానసికంగా నా ఆత్మ నాకు ఈరోజు ఏం చెప్తుందంటే ఈ సంస్థలో పనిచేసినటువంటి తీరే నన్నుగా ఈరోజు మలిచింది. దాని సంస్థకు ధన్యవాదాలు. దానికోసమే మీకు అందరికీ కూడా నేను చెప్తాను, మనం నీతిగా ఉండాలా, 10 మందికి మార్గదర్శకంగా ఉండాలా, 10 మంది మనం చూసి నేర్చుకోవాలా, మన మార్గంలో వాళ్ళు పయనించాలా, దానివల్ల 10 మందికి మంచి కావాలి. అందుకోసమే నేను ఎప్పుడు చెప్తుంటాను, అయ్యా మనమందరం ఫాదర్ ఫెర్రర్ అంత పెద్దోళ్ళు కాలేకపోవచ్చు, అయితే ఒక చిన్న ఫాదర్ ఫెర్రర్ను మీ ఆత్మలో పెట్టండి, మీ బుద్ధిలో పెట్టండి. ఒక చిన్న ఫాదర్ ఫెర్రర్, ఆ చిన్న ఫాదర్ ఫెర్రర్ ఉండాల్సినంత దృఢ సంకల్పం, తర్వాత ఆ నీతి నిజాయితీ మనం దాన్ని పెట్టుకుంటాం. దాన్ని పెట్టుకొని ఈ సంస్థ కోసం మనం అందరం కూడా పనిచేస్తాం. ఫాదర్ ఫెర్రర్ ఉన్నట్లు సంకల్పం కానీ నీతి నిజాయితీ కానీ లేకపోతే నేను మీ ఎదురుగా మాట్లాడే హక్కు నాకు లేదు. సేమ్ వీళ్ళు కూడా అంతే. మీకు లేకపోతే మీకు కూడా హక్కు లేదు. ఎవరికి లేదు. ఒక మంచి పేరు చెప్పి చెడు పని చేయడం అనేది చాలా దుర్మార్గం. దొంగ దొంగ అని తెలిస్తే మనం జాగ్రత్తగా పడతాం. నిజమే కాదు? దొంగ అంటే ఓ దొంగ చాలా జాగ్రత్తగా ఉండాలి, ఆయన దొంగ తప్పని. నేను దొంగ కాదు, నేను చాలా మంచి అని చెప్పి ప్రవర్తన అట్లా ఇట్లా చేసి నమ్మిస్తే, తొందరగా నమ్మితే మోసపోయే అవకాశం ఉంది. అయితే ఎంతో కాలం మోసపో, అయితే నష్టమైతే జరుగుతుంది. సో దానికోసం అని చెప్పిన నేను అందరికీ కూడా, మీకు అందరికీ కూడా నేను ధన్యవాదాలు కూడా తెలియజేస్తూ, మరి ఈ సంస్థ నిర్మాణం కోసం నేను మీకు అందరికీ అడిగేది ఏమంటే, అందరూ కూడా మీ మీ స్థాయిలో మీరు సహకరించండి. మీ మీ స్థాయిలో మీరు ఈ నిర్మాణం చేయడానికి ఇటుకలు పెంచండి, గోడలు కట్టండి, ఫ్లోరింగ్ చేయండి, రూఫ్ పెట్టండి. ఏది మీకు చేత అయితే, చేతకాని ఎవరిని మిమ్మల్ని చేయమని అడగడం లేదు. మీ చేతకాని పని ఎవరిని చేయమని అడగడం లేదు. మీకు ముందు ముఖ్యంగా నేను వాతావరణం అడుగుతున్నది ఏమంటే, మీరు లావాదేవీలు పెంచండి, రైతాంగంతో వ్యాపారాలు చేయండి, రైతాంగానికి మీరు పండించిన పంటలు అమ్మండి. పాల్గొనగాయి నేను చెప్పేది ధర్మకర్తలుగా ఉండండి. మీరు ధర్మకర్తలకు చాలా ముఖ్యమైనటువంటి అంశం నీతి, నిజాయితీ, మార్గదర్శకత్వం, ఆదర్శంగా ఉండాలి. ఆ విధంగా ఉండండి. ఆ విధంగా ఉంటే వాళ్ళ నమ్మకం, మీరు మీ పైన నమ్మకం పెట్టి వాళ్ళు మిమ్మల్ని ఈ పదవిలో కూర్చొని పెట్టినందుకు వాళ్ళకు మేలు జరుగుతుంది, మీకు కూడా మంచి పేరు వస్తుంది. మీరందరూ కూడా చిన్న ఫాదర్ ఫెర్రర్లు అయిపోతారు, మిసెస్ ఫెర్రర్లు అయిపోతారు. తెలుసు కదా మీకు, ఫాదర్ భార్య కూడా ఫాదర్తో పాటు వచ్చిన రోజు నుంచి, మొదటి రోజు నుంచి ఈ రోజు వరకు కూడా పని చేస్తూనే ఉన్నారు. ఆమె కూడా ఫాదర్ ఫెర్రర్కి ఎంత దృఢ సంకల్పం ఉందో అంత దృఢ సంకల్పం ఉంది. మరి అంత నీతి నిజాయితీ తపన ఆమె కూడా ఉంది. అందుకోసం అని చెప్పండి, మనం వాళ్ళ నుంచి కొంతైనా మనం నేర్చుకోవాలా. వాళ్ళంత ఎదురు ఎదగలేకపోయినా కానీ వాళ్ళకు ఉన్నటువంటి లక్షణాలను మనం అంతో ఇంతైనా తెచ్చుకోవాలా అని చెప్పండి నేను మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి ఈ సమావేశానికి నేను రాగలిగినాను, చాలా సంతోషంగా ఉంది. మీరు నన్ను ఆహ్వానించినందుకు, ఈ అవకాశం మీరు నాకు కల్పించినందుకు మీకు అందరికీ కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.